అందరికీ నమస్కారం. సుమారు 7 సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం విడుదలైన డిఎస్సి నోటిఫికేషన్లో అనేక లోటుపాట్లున్నాయి, గందరగోళంగా ఉంది. ముఖ్యంగా అభ్యర్థులకు ప్రిపేర్ అవ్వడానికి తగిన సమయం ఇవ్వకుండా హడావుడిగా ప్రభుత్వము పరీక్ష నిర్వహించే ప్రయత్నం చేస్తోందని, దాంతోపాటు నార్మలైజేషన్ సిస్టమ్ ద్వారా ఒక్కో అభ్యర్థికి ఒక్కొక్క పేపర్ ఇచ్చి నిజమైన అర్హత కలిగిన అభ్యర్థులకు ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉందని, జిల్లా మొత్తానికి ఒక్కో పేపర్ ద్వారానే నిర్వహించాలని చెప్పి, దాంతోపాటు అర్హత వయస్సు 47 సంవత్సరాలకు పెంచాలని, కొత్తగా బీఈడి డిఎస్సి రాసిన అభ్యర్థులందరికీ కూడా ఈ డిఎస్సి రాసే అవకాశం కల్పించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు ప్రభుత్వాన్ని, విద్యాశాఖ మంత్రి గారిని ఎన్ని రకాలుగా విన్నవించుకున్నప్పటికీ కూడా ఇవేవి పట్టించుకోకుండా ప్రభుత్వము మొండిగా, మూర్ఖంగా వెంటనే హడావుడిగా పరీక్ష నిర్వహించడానికి ముందుకెళ్తోంది. కాబట్టి ఈ విధానానికి వ్యతిరేకంగా బీసీవై పార్టీ వచ్చే సోమవారము అంటే జూన్ 2వ తేదీన విజయవాడ ధర్నా చౌక్లో ఉదయం 10 గంటలకి మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థులందరూ కూడా పాల్గొని ప్రభుత్వము తన నిర్ణయాన్ని మార్చుకొని పరీక్ష రాయడానికి కనీసం 90 రోజుల సమయం ఇవ్వడంతో పాటు నార్మలైజేషన్ వ్యవస్థ నుండి కాకుండా ఒక్కో జిల్లాకు ఒకే పేపరు విధానాన్ని తీసుకొచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం పైన పోరాటం చేద్దాము. లక్షలాది మంది నిరుద్యోగులకు బీసీవై పార్టీ అండగా ఉంటుంది, ఈ పోరాటంలో ముందుంటుంది. దాంతోపాటు పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా మిగిలిన అన్ని రాజకీయ పక్షాలు, నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని లక్షలాది మంది నిరుద్యోగులకు మద్దతు తెలిపి వారికి న్యాయం జరిగేంత వరకు పోరాటం కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. Thank you.